ఉన్నాయి, ఒక 3 గేమ్స్ ఉన్నాయి. బన్నీవాస్ గారు మేము ఆ గేమ్స్ యా అందరు కలిపి. Okay ready? Yeah ready. Hello hello games నేను సరే ఓకే డన్.
ముందు స్పీచ్ ఇచ్చేస్తాను నేను. సో ఎక్కువ టైం లేదు కాబట్టి తక్కువ మాట్లాడుతా ఈరోజు.
ఎవరన్నారు ఎక్కువ టైం లేదని? చాలా టైం ఉంది.
సో ఇంతకుముందు కళ్యాణ్ చెప్పినట్టు విజయ్ గురించి, అంటే విజయ్ ఎప్పుడు రెంట్ కట్టేటోడు కాదు. సో ఇప్పటికైనా సినిమా హిట్ అయ్యి అప్పుడు నేనే రెంట్ కట్టిన విజయ్కి. సో ఈ సినిమా గురించి చెప్పాలంటే అండి, ఇది విజయ్ చాలా ఇయర్స్ స్ట్రగుల్ చేసి రాసిన కథ. డెఫినెట్గా మీరందరూ సినిమా చూసి ఎంజాయ్ చేస్తారు. బన్నీవాసు గారికి డబ్బులు రావాలని, ఈ సినిమాలో పనిచేసిన దర్శి, నిహారిక వీళ్ళందరికీ, మిగతా ఆర్టిస్టులందరికీ హిట్ రావాలని కోరుకుంటూ, మీరు 16th రోజు సినిమా చూడండి థియేటర్లో, విపరీతంగా ఎంజాయ్ చేస్తారు. Thank you. Thank you.
అదేంటి ఏదో పుస్తకాలు అమ్మినట్టు స్పీచ్ని అంత ఫాస్ట్గా చెప్పేశారు. Okay, so let's start the game. Ready Anudeep గారు? యా, ఫస్ట్ మీతో స్టార్ట్ చేస్తున్నాం గేమ్. నేనేం అడిగితే దానికి మీరు ఎవరు పట్టుకోకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నేనేం అడిగితే దానికి మీరు ఆపోజిట్ సమాధానం చెప్తే చాలు. Okay, ఇంకేం చేయక్కర్లేదు మీరు.
Done. Okay,
ఓకే అనుదీప్ గారు, మీకు గర్ల్ ఫ్రెండ్స్ లేరు.
ఉన్నారు ఉన్నారు,
మీరు ఈరోజు పొద్దున్న స్నానం చేశారు.
చేశాను యాక్చువల్గా.
Wrong answer. Wrong answer చెప్పిన వాళ్ళు కత్తెందుకో జానకి పాటకి డాన్స్ చేయాల్సి ఉంటుంది.
లేదండి, నేను లేదు, ఒక్క నిమిషం, నేను చేయలేదు కాబట్టి చేసిన అని చెప్పిన. సో అదే
ఓహో, ఆయన చేయలేదు కాబట్టి చేశానని చెప్పారు. ఓకే, మీరు మార్నింగ్ పళ్ళు తోముకున్నారు.
తోమలేదు.
ఇప్పుడు మీరు లెఫ్ట్ హ్యాండ్ ఎత్తుతున్నారు. ఓకే, ఇప్పుడు మీరు ఆదిత్య హాసన్ గారికి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. మీరు ప్రియదర్శికి ప్రపోజ్ చేస్తున్నారు.
I love you Vishnu bhai.
నిహారికకు చెప్పచ్చు కదా. Okay, thank you thank you. ఈ మాత్రం చాలు మాకు, ఇవి వేసుకుంటాం. మీరు మాట్లాడలేదు ఇంకా, ప్లీజ్.